అంటే లౌడ్ నాయిసెస్ కానీ అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా అది నచ్చకపోవచ్చు. సో పది గంటలకి షార్ప్ లౌడ్ నాయిసెస్ ఎక్కడైతే ఉంటాయో అవన్నీ కూడా క్లోజ్ చేయాల్సిందిగా ఆల్ డీజే ఓనర్స్కి అండ్ రెసిడెంట్స్ అందరికీ కూడా అన్నమయ్య జిల్లా పోలీస్ వారు విన్నవిస్తున్నారు. ఎనీ ఇష్యూ మీకు కలిగినట్టయితే ఇమీడియట్గా డయల్ హండ్రెడ్కి కానీ, dial one one two or మా పోలీస్ శాఖ లోకల్ స్టేషన్ ఎస్హెచ్ఓకి తెలప తెలపవలసిందిగా కోరుతున్నాము. ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మన పోలీస్ వాళ్ళు ప్యాట్రోలింగ్ ఉంటారు. ఏదైనా ఇష్యూ ఉంటే అక్కడే ట్యాకిల్ చేస్తారు. Thank you.